ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లౌం సౌహ కయే ఈలహ్రీం హసకల హ్రీం సకల హ్రీం అదృష్ట మహాలక్ష్మి అయి నమః. చాలామంది చిరంజీవి గారిది, గరికపాటి నరసింహారావు గారిది వివాదం గురించి మాట్లాడమా. నేను ఎప్పుడు కూడా చిరంజీవికే సపోర్ట్ చేస్తాను. అంటే మీ శిష్యుడని మీరు సపోర్ట్ చేస్తారా, మీ భక్తుడని సపోర్ట్ చేస్తారా అంటారు. నేను కొన్ని వివరాలు చెప్తాను. ఎందుకంటే గరికపాటి నరసింహారావు గారు అసాధారణమైన ప్రతిభ కలిగిన ఆయన, సహస్రావధాని, అది అందరికీ రాదు. అయితే ఒక మనిషికి ఒక లైబ్రరీ ఉందనుకోండి, దాంట్లో వెయ్యి బుక్కులు ఉన్నాయనుకోండి, ఆయన గొప్పోడు ఉంటాడా? ఒక కలెక్టర్ గొప్పోడు ఉంటాడా? కలెక్టర్ ఏదో కొన్ని పుస్తకాలే చదివి ఉంటాడు, కానీ కలెక్టర్నే గొప్ప అంటాం. ఈ పుస్తకాలు అన్నంత మాత్రాన నన్ను గరికపాటి నరసింహారావు గారు కూడా చాలా ప్రతిభావంతుడు అయినప్పటికీ ఎప్పుడు కూడా చిరంజీవి గారికి ఓటేయాలి. ఎట్లా చెప్తానంటే చిరంజీవి యొక్క భక్తి గౌరవం, ఎప్పుడైనా కూడా దండం పెట్టినా నమస్కారం చేసినా ఆయన లాలిత్యంగా ఉండటము, అంత ధనవంతుడైనా ఎప్పుడు కూడా అది ప్రదర్శించకపోవటము. ఇప్పుడు ఆయనతో పోల్చుకున్నప్పుడు ఆస్తి విషయం గురించి మాట్లాడుతున్నాం కదా, ఆయన ఆయనతో పోల్చుకున్నప్పుడు గరికపాటి వారు నిజంగా మిత్రులు, మాకు వెనకాలే ఉంటారు, దగ్గరే ఉంటారు. ఆయన ఒక ఒక పాతిక లక్షలు పెట్టి చిన్న అపార్ట్మెంట్ తీసుకున్నారు, సంతృప్తిగా ఉన్నారు. ఈయనకి ఆయనకి ధనం విషయంలో పోలిక లేదు. అలాగే ప్రజాభిమానం, ప్రజాభిమానం విషయంలో చేస్తే ఈ మనకి తెలుగు రాష్ట్రాల్లో మనకి ఈ గరికపాటి వారు తెలుసు, చిరంజీవి అట్లా కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరికీ అన్ని విషయాల్లో బ్రహ్మాండంగా తెలుసు అట్లా. ఇక సేవ విషయం, ఒక చిన్న విషయము, ఒక చిన్న కుర్రోడికి బాగా డబ్బులు వచ్చినాయి అనుకోండి, బాగా బాగా పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి అనుకోండి, ఏం చేస్తాడు? మంచిగా కార్లు కొనుక్కొని మంచి వ్యాపారాలు వ్యవహారాలు చేసుకుని మంచిగా ఎంజాయ్ చేస్తాడు. చిరంజీవి ఏం చేస్తాడో తెలుసా? బ్లడ్, మనిషి యొక్క బ్లడ్ని తీసుకుని దాన్ని బ్యాంక్లోకి పెట్టి దాన్ని వేరే వాళ్ళకి సేవ చేద్దామనే ఆలోచన ఎవరికైనా వస్తుంది అసలు? ఒక చిన్న పిల్లవాడికి, చిన్న పిల్లవాడు అంటే మరీ చిన్న పిల్లవాడు కాకపోయినప్పటికీ మరి చిన్న వయసు అది, చిన్న వయసులోనే చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అని పెట్టి ఎంతోమంది ప్రాణాలు రక్షించాలనే ఆలోచన ఒక చిన్న ఒక మనిషికి వస్తుంది అసలు? ఎంత గొప్పగా ఆలోచించాడు ఆయన. అభిమానుల యొక్క అభిమానాన్ని వాళ్ళకు కూడా పుణ్యం వచ్చేటట్టు చేశాడు. ఎంతమందిని బతికించాడు అసలు, ఎంత గొప్ప విషయం అది. అది మన గరికపాటి నరసింహారావు గారు ఊహించగలరు అసలు మనుషులు? ఆ రోజు కాదు ఈ రోజుకైనా నేను బ్లడ్ బ్యాంక్ పెడతాను, లేకపోతే కనీసం గోసేవ గోసేవ వరకు ఓకే, అంతవరకు చేయగలరు. ఇట్లాంటి అందరికీ ఉపయోగపడి అందరినీ నేను ప్రాణాలు కాపాడుతాను, నేను చేస్తాను అని ముందుకు రాగలరా? ఇక మూడో విషయం, పిల్లలు. చిరంజీవి గారు తన పిల్లల్ని ఎట్లా చూసుకుంటాడంటే, వాళ్ళకి నేను అధికారిని అనుకోడు, వాళ్ళకి సంరక్షణ. అందరూ కూడా నేర్చుకోవాల్సింది ఇదే. పిల్లల్ని గనంగానే వాళ్ళు వాళ్ళకి నేను వాళ్ళే నేనే గొప్ప, నేను చెప్పినట్టే నాలే నేను చేయాలి కాదు, సరైన మార్గం చెప్పండి, వాళ్ళకి సరైన అవకాశాలు కల్పించండి. చిరంజీవి గారి అబ్బాయికి ఆయనకి తండ్రి కంటే కొడుకు పెద్దగా అవడానికి ఆస్కారం కల్పించి ఎట్లా చేశాడో, ఎట్లా ట్రైన్ చేశాడో, ఈయన చెయ్యాలి, ఆయన వినాలి, ఆయన వినేటట్టు ఈయన చేయాలి. అట్లాగే రామ్ చరణ్ అందుమూలాన అంత గొప్పగా అయ్యాడు. గరికపాటి వారు కూడా వారి పిల్లల్ని మంచిగా అవడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఓకే, ఫ్యూచర్లో మంచిగా అవచ్చు, కానీ ఆయనతో పోల్చుకున్నప్పుడు ఈయన అంత సక్సెస్ఫుల్ కాదని చెప్పాలి. ఇక మూడో విషయం, ఇక నాలుగో విషయం, ఈ చిరంజీవి గారు వాళ్ళ కుటుంబంలో జరిగింది పిల్లల ఆడపిల్ల పెళ్లి గురించి. ఆడపిల్ల పెళ్లి గురించి జరిగినప్పుడు అంత ఏదో కొద్దిగా వివాదాలు జరిగినప్పుడు ఎప్పుడైనా ఏదైనా విషయంలో ఆవేశపడి మా పిల్లలు ఎట్లా చేశారు, అట్లా చేశారు, తప్పు ఇప్పని ఎప్పుడన్నా మాట విన్నారా? ఒక్క మాట అన్నాడు? ఆయన ఏం చెప్పాడు? మన పిల్లలు మనమే కాపాడుకోవాలి, వాళ్ళు తప్పు చేసినా మనమే కాపాడుకోవాలి, రైట్ చేసుకున్నా మనమే కాపాడుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఇదే. విజయవాడ నుంచి ఒక హోటల్ యజమాని, వాళ్ళు కూడా ఈయన క్యాస్టే, మన చిరంజీవి గారి క్యాస్టే, కాపులు. వాళ్ళ అమ్మాయి ప్రేమ వివాహం చేసుకుందని చెప్పి నేను మా అమ్మాయిని అల్లుడిని ఏదో చేద్దాం అనుకుంటున్నాను, ఇంక చేద్దామంటే విజయవాడ వాళ్ళకి తెలియదు ఏముంది, అది చేసేద్దాం అనుకుంటున్నాను, వాళ్ళు బతకడం నాకు ఇష్టం లేదు అని చెప్పి మీకు చెప్పి చేద్దామని వచ్చాను అన్నాడు. నేను అప్పుడు అప్పటికప్పుడే చిరంజీవి గారితో ఫోన్లో మాట్లాడిపించాను. వివరంగా చెప్పాడు, నువ్వు కాపాడాలి, వాళ్ళు తప్పు చేసినా రైట్ చేసినా కాపాడాలి. అంత పెద్ద మనసుతో మాట్లాడతాడు. ఇప్పుడు ఏదన్నా వచ్చినప్పుడు టెన్షన్ పడిపోయి కోపంతో కేకలేసి అరిసే టెన్షన్ పడి, ఇక నువ్వేం పెద్ద మనిషివి, నువ్వు నీ పిల్లల్ని కంటికి రెప్పలాగా నువ్వు కాపాడుకోవాలి, అప్పుడే నువ్వు పెద్ద మనిషివి. ఆ విషయం ఏదన్నా కూడా ఒక సందర్భం వస్తే దేనికి తొందరపడ్డు, ఎంత కావాలో అంత వంగి ఉంటాడు. దాన్ని ఏమంటారంటే అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుందంట, పైకి లేకదు ఊరికే, ఏమీ లేక నాకు ఎగిరెగిరి పడుద్దంట. ఆ సామెత అందరికీ తెలుసు. అయితే చెప్పేటప్పుడు కూడా ఏ విషయాల్లో కూడా ఎప్పుడూ ఎవరిని కించపరచడు. మరి గరికపాటి వారు చాలా మంచి విషయాలు చెప్తారు, కానీ ఆడవాళ్ళని చాలా కొద్దిగా విమర్శ ఎక్కువ చేస్తారు. అట్లా చేయొద్దు. ఎందుకు చేయకూడదంటే అమ్మవారిది స్వయంగా ఆదిశంకరాచార్యుల వారి దగ్గర ఉండే సౌందర్యలహరి ఉంది. దాంట్లో అమ్మవారి యొక్క తల దగ్గర నుంచి, తలలో వెంట్రుక దగ్గర నుంచి కాలి గోటి వరకు పూర్తి వర్ణన. నిసర్గీ క్షీణస్య స్థన బట బరేణ క్లమజుషో నమన్మూర్తి నారీ తిలక శనకే సుక్షితయోహ చిరంతే మధ్యస్థం త్రుటిత తటినీ తీర తరుణ సమావాసస్నేమో భౌతికుశలం శైలతనగే. అంటే వక్షోజాల గురించి, నడుము గురించి, అమ్మవారి యొక్క దాని గురించి వాళ్ళే మాట్లాడారు. వీళ్ళు ఎందుకు అమ్మవారి గురించి, అమ్మ అంటే ఇక అందరికి లోక లోకానికి అమ్మవారు, మనకే అమ్మవారు. ఇక శంకరాచార్యుల వారు ఒకసారి ఒక మాట చెప్పారంటే అది ఒక శాస్త్రం ఇక అంతే. వేదాల కంటే వేదాల కంటే కూడా అది శాస్త్రం. ఆయన ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి రచించిన గ్రంథాలే ఈ రోజు వరకు హిందూ మతం మొత్తం ఆచరించేవి. ఆయనే అంత వివరంగా చెప్పాడు, నువ్వు ఆడవాళ్ళని నువ్వు బిగుతు రగి రవికలు వేసుకుంటామని కావచ్చు, జుట్టు విరబోసుకుంటామని కావచ్చు. జుట్టు విరబోసుకుంటే తప్పే ఉంది దాంట్లో? అది ఎక్కడుంది అసలు? జుట్టు జడేసుకున్న దేవతల బొమ్మలు ఎక్కడైనా చూసారా? చిరంజీవి ఎప్పుడైనా అట్లా మాట్లాడడం చూసారా? ఆయన కూడా మాట్లాడచ్చు, ఇప్పుడు మాట్లాడడం చూడలేదు కదా. అంటే జాతి విషయానికి వచ్చేసరికి అట్లా. అయితే ఆయన అనుకున్నా కాకపోయినా కూడా కాపుల్లో అత్యధికమైన ఆ కాపులకి సంబంధించిన నాయకుడు చిరంజీవి. ఆయన ఆయన ఇంట్లోకి చక్కగా రెడ్డీస్ రెడ్డీస్ కోడల్ని తెచ్చుకున్నాడు. వేరే కులాలు మతాలు దీంట్లో ఎట్లా ఉండాలి, నేను ఎట్లా కూర్చోవాలి, నేను కాపుల లీడర్ని ఏ సందర్భంలో అన్నాడా? మరి గరికపాటి వారు తన కులం గురించి కానీ తన గొప్పతనం గురించి కానీ ఎప్పటికప్పుడు ప్రస్తావించుకుంటూ ఉంటారు. ఇవన్నీ కాకుండా కొన్ని రహస్యమైన విషయాలు కూడా ఉంటాయి. ఎప్పుడైనా చిరంజీవి నమస్కారం పెట్టినప్పుడు పూర్తిగా సాష్టాంగంగా నమస్కారం చేస్తాడు, వినమ్రంగా ఉంటాడు. గరికపాటి వారు ఎట్లా ఉంటారో అందరికీ తెలుసు. అయితే ఆయన పండితుడు కాబట్టి మనం మన ఇంట్లో పెద్దలాగా భావించాలి. ఆయన మన ఇంట్లో పెద్ద ఉంటాడు, తాత తండ్రి ఉంటాడు, చేతస్థం ఉంటుంది, ఏదో తిడతామో కొడతామో ఏదో ఒక మాట్లాడటం అంటాడు. అంత మాత్రాన్ని ఆయన మన శత్రువు అనలేము, చెడు అనలేము. కానీ ఎన్ని రకాలుగా చూసుకున్నా కూడా, ఏ విధంగా చూసుకున్నా కూడా, ఆ రోజు జరిగిన సంఘటన కావచ్చు, ఏ విధంగా చూసుకున్నా కూడా చిరంజీవి the best. అన్ని విషయాలకి మనం సపోర్ట్ చేయాల్సిందే ఆయన్ని. శాస్త్ర విషయంలో కొన్ని కొన్ని శాస్త్ర విషయాలు ఏమన్నా ఉందంటే, చిరంజీవి ఏమో బ్లడ్ బ్యాంక్కి బ్లడ్ ఇస్తానంటాడు, అందరితోటి చేపిస్తాడు. ఎవరైనా ఒక మనిషి ఎప్పుడైనా ఒక మనిషికి ఒకసారి బ్లడ్ ఇస్తే ఆయన చాలా గొప్పోళ్ళు అని చెప్తాం మనం. అది అందరితోట ఇప్పిస్తున్నాడు ఆయన. ఆయనకంటే ఇంకా గొప్ప ఏముంది? గరికపాటి వారు ఏం చెప్తారు, రెండు నెమళ్ళు సంభోగం లేకుండా పిల్లలు పుట్టిస్తాయి, గుడ్లు పెడతాయి అంటారు. అది సాధ్యమేనా అసలు? జనరల్ కదా, ఎవరైనా మామూలుగా ఆలోచన చేసినప్పుడు ఎవరైనా ఈజీగా తెలుసుకోవచ్చు. సంభోగం లేకుండా పిల్లలు పుట్టాలి ఏదైనా అబీబానా, అవి ఏకగణ జీవులే ఒక దాంట్లో వచ్చి రెండు పుడతాయి, మిగిలింది ఏదైనా కూడా పుట్టాలంటే సంభోగం అనేది జరగాల్సిందే జీవులకి. అలాంటి చిన్న చిన్న విషయాలు కూడా దా అంటే గ్రహించాడా గ్రహించలేదా అనేది కాదు. చిరంజీవి ఏ చిన్న మాట్లాడినా కూడా తప్పు మాట్లాడు, ఏమన్నా చిన్నగా మాట్లాడదు, ఏదైనా సందర్భంలో మాట్లాడితే కూడా ఏమంటే సరి చేసుకుని బహిరంగంగా ఒప్పుకుంటాడు. అంతేగాని నేను లోపల కూర్చున్నాను, నేను నేను చెప్పిందే కరెక్ట్, నా నేను పట్టుకున్న కుందేలకు మూడే కాళ్ళు ఉన్నాయి, అట్లా ఉండనే ఉండదు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ టైము, ఆ దేవుడు కరెక్ట్గా సరైన బుద్ధి, సరైన వ్యవహారము, ఆ అదృష్టం కలగజేయటం వలన ఇట్లాంటివన్నీ పుడతాయి. వాళ్ళు బాగుపడతారు, వాళ్ళ వంశం బాగుపడుతుంది, రాబోయే తరాలు కూడా బాగుపడతారు. అదృష్టరత్నం అనేది ఒక అద్భుతమైన విషయం అనమాట. దీని వలన ఇట్లాంటివన్నీ మంచి మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.